Dhanassu rashivarini ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి evaro వెంటనే తెలుసుకోండి. ఖచ్చితంగా Dhanassu rashivarini ఆ వ్యక్తి అధిక ఉన్నతమైనటువంటి స్థితిలో చూడాలి అని కోరుకుంటూ ఉన్నారు. అయితే ఆ వ్యక్తి ఎవరు అంటే Dhanassu rashivarini ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు, Dhanassu రాశి వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటి, వారి యొక్క గోచార ఫలితాలు.
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక Dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని Dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బృహస్పతి. ఇక Dhanassu రాశి వారికి ఈ సమయం చూసుకున్నట్లు అయితే అద్భుతమైనటువంటి గోచారం కనిపిస్తుంది. కొన్ని మధ్యస్థమ మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ వీరికి శ్రమ పడితే మాత్రం ఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. Dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది. దాన ధర్మాలు చేయటంలో చాలా ముందుంటారు. Dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గొంతు చాలా బాగుంటుంది. అంటే వారు మాట్లాడే విధానం చాలా గంభీరంగా వినటానికి వినసొంపుగా ఉంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఇతరులతో ఎక్కువ స్నేహభావంతో ఉంటారు. అందరినీ కూడా ఇట్టే కలుపుకుపోయేటటువంటి స్వభావం Dhanassu రాశి వారిది. నూతన కార్యక్రమాలు చేయటానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. నూతనంగా ఏవైనా పనులు మొదలు పెట్టాలి అన్నా ఎక్కువ ఆసక్తితో ఉంటారు. అంతేకాదు, ఇరుగు పొరుగు వారికి సహాయం చేయటంలో చాలా ముందుంటారు. ఈ యొక్క Dhanassu రాశి వారు ఎక్కువ నాయకత్వమైన లక్షణాలతో పాటు వారి అంటే ప్రజలకి సేవ చేయటానికి కూడా చాలా ముందుంటారు. వారికి అంటూ ఏమీ ఆశించకుండా ఇతరులకి మంచి చెయ్యాలి అనేటటువంటి ఒక ఆలోచన, సేవాభావం అనేది వారిని ఒక స్థాయిలో నిలబెడుతూ ఉంటుంది.
Dhanassu రాశి వారికి అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా Dhanassu రాశి వారు వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా వివాహం అయ్యే అవకాశాలు, సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు Dhanassu రాశి వారికి ఈ సమయంలో అధికమైనటువంటి పని భారం పెరిగినప్పటికీ తెలివితో, వారి యొక్క సహనంతో, వారి కష్టపడే స్వభావంతో, అంకిత భావంతో ఆ పనులను సులువుగా సునాయాసంగా పూర్తిని చేస్తూ ఉంటారు. Dhanassu రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. దృఢమైన పట్టుదలతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది. అంతేకాదు తారాబలం అనుకూలంగా ఉన్నందున పని ప్రదేశాలలో మీకు మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న స్థానానికి చేరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. పదోన్నతి వచ్చే అదృష్టం ఉంది. ప్రణాళిక అనుకూలిస్తాయి. గణపతి ఆరాధన చాలా శ్రేయస్కరమని చెప్పుకోవచ్చు. అంతేకాదు Dhanassu రాశి వారికి ఒక రహస్యం కూడా బయటపడుతుంది. ఎందుకంటే వారిని Dhanassu రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో ఏమిటో అన్నీ కూడా మీకు త్వరగానే తెలుస్తాయి. అలానే ఆ వ్యక్తి వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. తాము మీ జీవితంలో మర్చిపోలేని మరుపురాని ఒక అదృష్ట దేవతగా నిలిచిపోతుంది. తాము రాకతో మీ ఇంట్లో కొత్త వెలుగు వస్తుంది. ఇదివరకు ఏదైతే పనుల వల్ల కానీ, లేదా పనులు ఆగిపోవటం కానీ, లేదా ప్రతి పనిలో ఆటంకాలు కానీ, ధనపర సమస్యలు కానీ ఉంటే తొలగిపోతాయి. ఇవన్నింటికంటే ముందు మీకు ఒక అంటే ఒక మంచి తోడు దొరికింది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం కష్టపడిన దానికి ఫలితం ఉంటుంది. అధికంగా కష్టపడితే తప్పకుండా ఏదో ఒక రోజు విజయం మన దరి చేరుతుంది. అంటే విజయం మన దరి చేరే అంత వరకు కూడా కష్టపడుతూనే ఉండాలి. అప్పుడు మనకు ఎలాంటి సమస్యలు ఉండవు. ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. Dhanassu రాశి వారికి ఈ విధమైనటువంటి గోచారం ఉంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈరోజు చాలా సా అంటే మధ్యస్థమ మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కష్టపడితే మాత్రం ఫలితం హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా జీవిస్తారు. అలానే మీకు అంటే ఒంటరిగా ఉండే Dhanassu రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక మధ్యాహ్నం తర్వాత ఆ వ్యక్తి పరిచయం అవుతారు. ఈ మధ్యాహ్నం తర్వాతే వీరికి శుభం జరుగుతుంది. అలానే మీరు ఏదైనా పనిని మొదలు పెట్టాలి అన్నా, లేదా ఏదైనా పనిని ముందుకు తీసుకువెళ్ళాలి అన్నా, పనిలో విజయాన్ని పొందాలి అన్నా తప్పకుండా Dhanassu రాశివారు ఇలా గణపతిని పూజించండి. గణపతిని పూజించి చేసే అన్ని పనులు ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటాయి. పనిచేసే కార్యాలయంలో అధికారులతో మంచి ప్రశంసలు అందుతాయి. కానీ మాట మాట ఎక్కడ కూడా పెరగకుండా చూసుకోవాలి. మీరు ఎప్పుడూ కూడా జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మాట మాట పెరగకుండా చూసుకోవాలి. అంతేకాదు మీ జీవితంలో ఉండే కొన్ని రహస్యాలను ఇతరులతో పొరపాటున కూడా చెప్పుకోకూడదు. అలా చెప్పుకోవటం వల్ల తిరిగి తిరిగి ఏదో ఒకరోజు అవి మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక మీరు ఇతరులతో మీ రహస్యాలను చెప్పుకోవటం మానివేయాలి. ఈ సమయంలో ఇతరులతో మీరు పంచుకునే రహస్యాలు అనేవి మీకు కొద్దిగా కష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి తప్పకుండా గోచారం అనుకూలంగా ఉంది కనుక మీకు ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. కొన్ని గ్రహాల అనుకూలత ఉన్నప్పటికీ కొంతమంది Dhanassu రాశి వారికి గ్రహాలలో కొన్ని మార్పుల వల్ల కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అలాంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వారు పనిచేసే కార్యాలయంలో కావచ్చు లేదా ఇంట్లో కూడా అన్నాదమ్ముల మధ్య ఉండే విభేదాలు మరికాస్త పెరగకుండా చూసుకోవాలి. అత్త కోడళ్ళ మధ్య ఉండే విభేదాలు కూడా తొలగించుకోవటానికి ప్రయత్నించాలి. ప్రతిదానికి మౌనమే పరిష్కారం అని గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు భార్య భర్తల మధ్య ఉండే గొడవలు కూడా తగ్గే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ యొక్క Dhanassu రాశి వారికి రాత్రి సమయంలో సానుకూలంగా ఉంటుంది. పొద్దు మొత్తం కూడా అంటే ఉదయం సమయంలో నుండి ఉదయం మధ్యాహ్నం సమయంలో చిరాకు చిరాగ్గా పరాగ్గా గడిచిపోయినటువంటి మీ రోజు రాత్రి సమయంలో మాత్రం కాస్త ఆ యొక్క చిరాకు పరాకు తగ్గిపోయి సానుకూలమైనటువంటి వార్తను వింటారు. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు. కనుక Dhanassu రాశివారు ఈ విధంగా రోజు గడిచిపోతూ ఉంటుంది. వారిని రహస్యంగా ఇష్టపడే వ్యక్తి వారే మీ ముందుకు వచ్చి తప్పకుండా వారు మీకు వారి యొక్క ప్రేమను చెప్పడం జరుగుతుంది. అంతేకాదు వారి ప్రేమను మీరు కూడా అంగీకరించడం జరుగుతుంది. అంతేకాదు మీకు ఈ సమయంలో మీకు ప్రతి పనిలో కూడా కార్యసిద్ధి అనేది ఉంది. ఇక మీ జీవితం ఒక అద్భుతకరంగా మారబోతుంది. మీరు గణపతిని పూజిస్తే గనక తప్పకుండా మీకు ఇంకా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. తెలుసుకున్నారు కదా Dhanassu రాశి వారికి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Dhanassu రాశి వారి యొక్క పూర్తి వివరాలను అలానే వారి యొక్క అనునిత్యం గోచార ఫలితాలను తెలుసుకునేందుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.